హాయ్ అండి, welcome to my channel. AP ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల దీర్ఘకాల నిరీక్షణకి కొంతవరకు తెరపడింది. పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల చెల్లింపు విషయంలో ప్రభుత్వం కీలకమైన ముందడుగు వేసింది. ముఖ్యమంత్రి గారు Green Signal ఇవ్వటంతో ఆర్థిక శాఖ కసరత్తు కూడా మొదలుపెట్టింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. ఇక రాష్ట్ర ఆర్థిక శాఖ 2025 డిసెంబర్ 29వ తేదీన ఒక ముఖ్యమైన సర్క్యులర్ మెమో విడుదల చేసింది. దీని ప్రకారం డిఏ పెండింగ్ బకాయిల బిల్లులని వెంటనే అప్లోడ్ చేయాలని అన్ని జిల్లాల అధికారులకి, డీడీఓలకి ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ ప్రక్రియను అత్యంత అత్యవసరమైనదిగా పరిగణించాలని ప్రభుత్వం నొక్కి కూడా చెప్పింది. ఇక ప్రస్తుతం ఈ చెల్లింపులు కేవలం సెక్రటేరియట్, సిపిఎస్ ఉద్యోగులకి మాత్రమే పరిమితం చేయబడ్డాయి. ఇక డిసెంబర్ 30వ తేదీలోపు బిల్లుల అప్లోడింగ్ పూర్తి చేయాలని గడువు విధించారు. ఇప్పుడు సెక్రటేరియట్ ఉద్యోగులు 2024లో హైకోర్టులో దాఖలు చేసిన రిట్ పిటిషన్ ఉత్తర్వుల మేరకి ఈ చెల్లింపులు జరుగుతున్నాయి. ఇక 22.75% డిఏ జనవరి 2022 నుండి జూన్ 2023 వరకు 12 నెలల బకాయిలు. ఇక 26.30% డిఏ జూలై 2022 నుండి అక్టోబర్ 2023 వరకు గల 16 నెలల బకాయిలు. మొత్తం ఒక్కో ఉద్యోగికి ఖాతాలో సుమారు 50 నుంచి 70 వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. ఇక సెక్రటేరియట్ ఉద్యోగులకి బిల్లులు క్లియర్ అవుతున్నప్పటికీ రాష్ట్రంలోని ఇతర సిపిఎస్, ఓపీఎస్ ఉద్యోగులు మరియు పెన్షన్ల పరిస్థితి ఏమిటన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. వివక్షపై మండిపాటండి. కోర్టుకు వెళ్ళి ఉత్తర్వులు తెచ్చుకుంటేనే మా బకాయిలు చెల్లిస్తారా అని సాధారణ ఉద్యోగులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. 2018 జూలై నుండి సుమారు 230 నెలల డిఏ, డిఆర్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయని ఉద్యోగ సంఘాలు గుర్తు చేస్తున్నారు. ఒక్కో ఉద్యోగికి ప్రభుత్వం నుండి 2 నుంచి 4 లక్షల వరకు రావాల్సి ఉంది అని ఒక అంచనా, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. ఇక అక్షరాల 26,000 కోట్లకు పైనే ఈ డిఏ బకాయిలే ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకి చెల్లించాల్సిన మొత్తం బకాయిల లెక్కలు చూస్తే కళ్ళు చెదిరిపోతున్నాయి. ఇక సుమారు 2,200 కోట్లు పాత లెక్కల ప్రకారం అండి, కొత్తవి కలిపితే మరో 2,000 కోట్లు. ఇక గ్రాట్యుటీ, కమ్యూటేషన్, సరెండర్ లీవ్స్ వంటివి కలిపి దాదాపు 15,600 కోట్లు. ఇక ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్, జెడ్పీపీఎఫ్ వంటి ఉద్యోగుల సొంత పొదుపు మొత్తాలే సుమారు 5,400 కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇక అక్టోబర్ 2024 నాటికి ప్రభుత్వం ప్రకటించిన లెక్కల ప్రకారం మొత్తం బకాయిలు 34,000 కోట్లు. ఇందులో ఇప్పటికే చెల్లించిన 7,230 కోట్లు మినహాయిస్తే ఇంకా 26,770 కోట్లు చెల్లించాల్సి ఉంది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు గడిచిపోయినా ఈ భారీ బకాయిల చెల్లింపులపై ఇంకా పూర్తి స్థాయి స్పష్టత రాలేదని ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సెక్రటేరియట్ ఉద్యోగులకు ఇచ్చినట్లే రాష్ట్రంలోని లక్షలాది మంది ఇతర ఉద్యోగ మరియు వృద్ధ పెన్షనర్లకు కూడా వెంటనే న్యాయం చేయాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.